కింతే ద్విజ బాల ప్రశ్నైరమీభి స్వల్పకైరపి. నువ్వేవో పెద్ద ప్రశ్నలు అడుగుతావు అనుకున్నా, ఎక్కడి నుంచి వచ్చావో మాకు తెలియదు, కానీ మా దగ్గర పిల్లలకి ప్రశ్నకు సమాధానం తెలుసు. అంటే అక్కడ ఎలాంటి వాళ్ళు ఉన్నారు చూడండి అని ఒక పిల్లని పిలిచాడు. అతని గురించి పరిచయం చేశారు. తత సుతను నామాస బాలో బాలోభ్యవాచ మాం బాలహ అబాలహ ఉవాచ మాం. బాలుల్లా కనబడుతున్న అబాలుడు తనని పరిచయం చేసుకుని చెప్తున్నాడు. అంటే పేరుకు బాలుల్లా కనబడుతున్నాడు కానీ అతను అబాలుడు, బాలుడు కాడు, జ్ఞానంలో అధికుడే. ఆ అబాలుడు, ఆయన పేరు సుతను. ఆయన ప్రశ్న అడిగితే ఈ ప్రశ్నకి నేను సమాధానం చెప్తున్నాను, కానీ ఇవి చాలా చిన్న ప్రశ్నలు, నువ్వు నన్ను చిన్నవాడు అనుకున్నావు గనక వీళ్ళు కూర్చోబెట్టి అడుగుతున్నారు, నేను చెప్తున్నాను విను అని ప్రారంభిస్తున్నాడు ఒక్కొక్కటి కూడా. ఇవి మనకందరికీ పనికొచ్చేవి గనక. మాతృక అంటే ఏమిటో చెప్తున్నాడు ఇక్కడ. మాతృక అంటే యాభై అక్షరాల్ని మాతృక అంటారు. మళ్ళీ లలితా సహస్రంలో మాతృకా వర్ణ రూపిణి గుర్తు రావాలి, ఆ జ్ఞానం అంతా ఇక్కడ వచ్చింది. నిజంగా యాభై అక్షరాలు ఇచ్చిన ఋషులకు నమస్కారం చేసుకోవాలండి. దానిని అక్షరాభ్యాసంగా దిద్దుకుంటున్న భారత జాతికి నమస్కారం చేసుకోవాలండి. ఇక్కడ అక్షరక్రమం కాతోనో టాతోనో ప్రారంభించంగా ఆ నుంచి చివరికి హా వరకు కొన్ని ద్విత్వాక్షరంగా సంయుక్తాక్షరం కింద క్ష పెట్టినప్పటికి కూడా ప్రధానంగా ఇవేగా. ఇవి మామూలు అక్షరాలు కావు, ఇందులో మంత్రశక్తులు ఉన్నాయి, దీనిలో రహస్యాలు ఉన్నాయి. అవేవో ఒకసారి ప్రవచనం చెప్పమంటే నాకు సుమారు ఐదు రోజులు పట్టింది అదొక్కటి ప్రవచనం చెప్పడానికి, యాభై అక్షరాల గురించి. అంత ఉందని చెప్పడానికి ఇప్పుడు ప్రస్తావన చేస్తున్నాం. అది పరమశివుడు డమరుకం నుంచి వచ్చిన శబ్దములు, అందులో ఒక్కొక్కటి ఒక్కొక్క అక్షరం, ఒక్కొక్క అక్షరంలో ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఎన్ని రకాల శక్తులు ఉన్నాయో చూస్తే ఇక్కడ కొన్ని శక్తులు చెప్తున్నాడు ఈ ప్రశ్నలో. మాతృక అంటే అక్షరములు, ఈ అక్షరాలకు మూలము ప్రణవం, ఓంకారం. అదే మాతృలు యాభై రెండు అక్షరాలు, వాటికి మూలమైనది ఓంకారం. ఇందులో ప్రధానంగా పద్నాలుగు స్వరములు ఉంటాయన్నాడు. పద్నాలుగు స్వరములు అంటే అకారం నుంచి అమ్మహ వరకు చెప్పబడుతున్నవి. ఇవి నిజానికి మనం రాస్తే పదహారు వస్తాయి. అరు అరు అళు అళు, ఆ దీర్ఘాలు కానీ మనం తీసేస్తే పద్నాలుగు వస్తాయి ఇక్కడ. కానీ అరు అరు అళు అళు తీసేయకండి. ఇప్పుడు అక్కర్లేదని ఎవడో తీసేశాడు, ఇప్పుడు అక్కర్లేదని చెవి పీకేస్తాడండి, వాటి ప్రయోజనం వాటికి ఉంటుంది, వాడి దేవతలు వాళ్ళకుంటారు. కనుక పద్నాలుగు స్వరములుంటాయి, ముప్పై మూడు అల్లులు హల్లులుంటాయి, అనుస్వారములుంటాయి. అనుస్వారం అంటే అనేది అనుస్వారం అవుతుంది. విసర్గ విసర్గ ఉంటుంది. తర్వాత జిహ్వామూలీయం ఉపధ్మానీయం అని రెండు ఉంటాయి అన్నాడు. జిహ్వామూలీయం ఉపధ్మానం ఉపధ్మానీయం, ఇవి శబ్దశాస్త్రంలో మనకి వెతికితే పరిస్థితి. జిహ్వామూలీయం అంటే కాముందు విసర్గ వస్తే జిహ్వామూలీయం. ఎలా ఎలాగంటే మనఃకాసారం అన్నమాట ఉంది. మనోకాసారం అనకూడదు, సంధిలో మనఃకాసారం, కాముందు విసర్గ ఉంది, అది పలికేటప్పుడు జిహ్వామూలం నుంచి వస్తుంది, జిహ్వామూలీయం అన్నారు ఇక్కడ. ఉపధ్మానీయం అంటే పాపా ముందుండే విసర్గలు.
ఇక్కడ భాష తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు కనుక కొంచెం ఉత్సాహపడతారేమో చెప్తున్నా. ఇప్పుడు గా ముందు విసర్గ వచ్చిందనుకోండి, ఆ విసర్గ ఓ అయిపోతుంది. రామ గచ్చతి, ఇక్కడ గా ముందు రామహ విసర్గ ఉంది కదా, అది అనకూడదు, రామో గచ్చతి అవుతుంది, విసర్గ పలకం అక్కడ. రామ కార్యం కరోతి అన్నాం అనుకోండి, రామో కార్యం కరోతి అనకూడదు, రామ కార్యం కరోతి. కా ముందు విసర్గ ఓ అవదు. ఇది గ్రామర్ శబ్దశాస్త్రంలో. అక్కడ విసర్గ పలుకుతామే, దానికి జిహ్వామూల్యం అని పేరు. అలా పా అంతే. మరి బాబాలు వచ్చినప్పుడు ముందు రామో రామ బ్రవీతి ఇత్యాదులు వస్తాయి అనుకోండి, అక్కడ రామో అయిపోతుంది, రామహ రాదు. రామ పఠతి వచ్చింది అనుకోండి, అక్కడ మళ్ళీ విసర్గలు వచ్చాయి పా ముందు. అది దాన్ని ఉపధ్మానీయం అంటారు. పా ముందు వచ్చే విసర్గలు ఉపధ్మానీయములు, కా ముందు వచ్చే విసర్గలు జిహ్వామూలీయములు. ఇవి విభాగాలు, అక్షరాలు ఇవి విభాగించి చెప్పాడు. మొత్తం పద్నాలుగు స్వరాలు. ఇది వింటూ ఉంటే తెలుగు పాఠం విన్నట్టుందండి అంటారేమో, కానీ మన బ్రతుకు పాఠం అంటే ఇది ఆశ్చర్యం. ఇది తెలుసుకో. కనుక ఇప్పుడు ఎన్నయ్యే స్వరములు పద మొత్తం పద్నాలుగు, ముప్పై మూడు హల్లులు, అనుస్వారము, విసర్గ, జిహ్వామూలీయం, ఉపాధ్మానీయం కలిపితే యాభై రెండు అవుతాయి ప్రధానంగా. ఇవి మాతృకలు చెప్పబడతాయి. నీకు సంఖ్య చెప్పానుగా, ఇప్పుడు అర్థం చెప్తాను విను. అర్థం చెప్పేటప్పుడు నీకు కథ చెప్పాలయ్యా అన్నాడు. ఇక్కడ కథలో కథ. మిథిలా నగరంలో కౌథుముడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భూమిపై ఉన్న విద్యలన్నీ చదివేశాడు. ఒక్క మాట తెలుసుకో, సర్వ విద్యలు చదివేశాడు ఆయన. పైగా ఆయన మొత్తం ముప్పై ఒక్క వేల సంవత్సరాలు నిరంతరంగా చదివాడు అన్నాడు. వెయ్యి అంటే మీరు ఒప్పుకోకపోతే ఎక్కువ సంవత్సరాలు అనుకోండి చాలు. పైగా ఆయనకి గృహస్థ అయిన తర్వాత ఒక కొడుకు పుట్టాడు. అతడు ఎప్పుడు జడుల్లా కనబడేవాడు. వాడికి మాతృకలు నేర్పారు అంతే, అక్షరాలు నేర్పారు. వాడు అది తప్ప మరి తర్వాత తర్వాత నేర్చుకోలేదు వాడు. మాతృకలే తప్ప మరొకటి లేదు. దానితో తండ్రికి చాలా బాధ కలిగి, నువ్వు మరేమీ అధ్యయనం చేయట్లేదు, అక్షరాలు తప్ప ఏమిటి అంటే అది తప్ప మరొకటి చెప్పట్లేదు. మిఠాయిలు తెచ్చట, ఈ మిఠాయిలు నీకు పెడతాను, ఇవి తీసుకుని కొంచెం చదువుకోవయ్యా, చెప్పవయ్యా, నేను చెప్పే చదువు చెప్పవయ్యా అన్నాడు. చిన్న నవ్వు నవ్వి అంటున్నాడు, లడ్డూల కొరకు ఎవడైనా చదువుతాడయ్యా, మిఠాయి కోసం ఎవడైనా చదువుకుంటాడా, పరమార్థం కోసం చదువుకోవాలి కానీ అన్నట్టు అక్కడ. అప్పుడు ఇది ఆశ్చర్యపడుతాడు, మామూలు పిల్లాడు కాదు, మిఠాయిల కోసం చదవడు, పరమార్థం కోసం అంటున్నాడు. చూసావా, గొప్ప మాట అన్నావు కనుక నీ ఆయుష్ వృద్ధి చెందుగాక అని ముందు దీవించి, చాలా బాగున్నది నీ మాట, ఇంత బుద్ధి ఉందే, అలాంటిది నువ్వెందుకు పై చదువుకు వెళ్ళట్లేదు అంటే, నువ్వు చెప్పిన మాతృకలతోనే నాకు అన్నీ తెలిసిపోయే కనుక పైది అక్కర్లేదు అనిపిస్తుంది అన్నాడు. ఇక్కడ పైది నేర్చుకోవడం ఎందుకు, కంఠశోష కాకపోతే ఎలాగా, మాతృకలతో అన్నీ ఎలా తెలిసిపోయాయి అంటే, నాన్న నువ్వు మొత్తం ముప్పై ఒక్క వేల సంవత్సరాలు సర్వశాస్త్రాలు చదివే అంటున్నారే, నాకు ఇప్పుడు సందేహం వస్తుంది, నిజంగా చదువుకున్నావా నువ్వు?
అరే ఆ మాతృకల్లోనే అన్నీ ఉన్నాయి, నేను చెప్తున్నాను విను అన్నాడు. ఏమిటయ్యా అంటే వివరిస్తున్నాడు, సర్వధర్మములు అందులో ఉన్నాయి విను అని ఆయన చెప్తున్నది. అకారం బ్రహ్మ, ఉకారం విష్ణువు, మకారం రుద్రుడు, ఇది ఓంకారం. కనుక సృష్టికి ఆరంభమైనటువంటి పరతత్వము ఇవాళ ప్రవచనంలో ప్రారంభించినది అన్వయించుకోండి సరిగ్గా. సృష్టికి అతీతమైన బ్రహ్మము ఓం. ఆయన సృష్టి చెయ్యాలని మూడయ్యాడు అంటే ఓంలో ఉన్న ఆవుము కలిసి వచ్చాయి, అది తెలుసుకోండి. ఓంలోనే ఉన్న కదా అకార ఉకార మకారములు. కానీ అకార ఉకార మకారాలు తీసేసి ఓం అనండి, అనలేరు, ఒక్కటి తీసినా అనలేరు. అంటే బ్రహ్మ విష్ణు శివాత్మకమైనదే పరమాత్మ, అది చెప్తున్నాడు ఇక్కడ. సృష్టి శ్రేయుల కోసం ఆ ఓంకారం విచ్చుకుంది, మొగ్గ విచ్చుకుని పువ్వైతే లోపల భాగములు కనబడ్డట్టుగా ఓంకారం వికసితమై సృష్టి శ్రేయ కారకమైన బ్రహ్మ విష్ణు రుద్రులయ్యారు. కానీ సృష్టి ఆరంభం అది. పైన అర్ధమాత్ర ఉంటుంది. ఓం అన్నప్పుడు పైన అర్ధమాత్ర ఉంటుంది. చండీ సప్తశతి చదివే వాళ్ళకి తెలుస్తుంది. అర్ధమాత్ర స్థితాదేవి యానుచ్చార్య విశేషత యా అనుచ్చార్య, త్రిమాత్ర అర్ధమాత్ర ఓంకారంలో ఉండేది ఇదేనండి. ఓం అన్నప్పుడు ఆ ఊమా వినబడేవి, వినబడింది సూక్ష్మంగా ఉండేది. ఓం అని ఆపేశారు కదా అక్కడ, అది అర్ధమాత్ర. అది యా అనుచ్చార్య, అది ఎక్కువగా ఉచ్చరించమన్నాడు. అంటే కాస్తే ఉచ్చరించాం కనుక యా అనుచ్చార్య విశేషత, ఆ అర్ధమాత్ర అనంతం, అది అనంతతత్వం, అది శివుడు, అది సదాశివుడు, అది పరమాత్మ. కానీ అర్ధమాత్ర సదాశివుడు. అదే బ్రహ్మ విష్ణురుద్రుడిని మూడు రూపములతో వచ్చింది. అకార కథితో బ్రహ్మ, ఉకారో విష్ణురుచ్యతే, మకారశ్చ స్మృతో రుద్ర, త్రయశ్చేతే గుణాస్మృతా, అర్ధమాత్రాచ యా మూర్ధిని. అర్ధమాత్రనప్పుడు వెళ్ళి శిరస్సుకు తగులుతుందండి అర్ధమాత్ర. ఓం అన్నప్పుడు చివరికి తగిలే చోటు శిరస్థానం, అంటే బ్రహ్మరంధ్ర స్థానం, సహస్రార స్థానం, మూర్ధిని. అది పరమహ స సదాశివ, అది సదాశివ స్థానము. అంటే సదాశివుడే మూడు రూపములుతున్నాడు. ఏవం ఓంకార మాహాత్మ్యం శృతిరేష సనాతని. ఇది ఓంకార మాహాత్మ్యం క్లుప్తంగా చెప్తున్నా అండి. తర్వాత ఎన్ని చెప్పాను? పద్నాలుగు. ఈ పద్నాలుగు అక్షరాలకి పద్నాలుగు మనువులు దేవతలు సుమా అన్నాడు. పద్నాలుగు మనువులు. సృష్టి ఏర్పడిన పద్ధతి మొత్తం అక్షరాలు ఉంది చూసారా? అంటే సృష్టి ఎలా ఏర్పడిందో అలా అక్షరాలు పేర్చేరు ఋషులు. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఇక్కడ సృష్టి ఏర్పడిన పద్ధతి బ్రహ్మ విష్ణురుద్రుల తర్వాత ఆ బ్రహ్మదేవుని ద్వారా సృష్టిని మన్వంతర కాలాలుగా విభాగం చేశాం. ఈ మన్వంతర కాలాలే తర్వాత కాలంలో కల్పములు ఇచ్చాయి. ప్రధాన మన్వంతరం అని మన్వంతరముల గురించి చెప్తూ వివరిస్తున్నారు ఇక్కడ. పద్నాలుగు మనువులు వారు స్వయంభు, సారోచి, ఔత్తమ, రైవత, తామస, చాక్షుష, వైవస్వత, ఇవి ప్రధానమైనవి. అలాగే సావర్ణి, బ్రహ్మ సావర్ణి, రుద్ర సావర్ణి, దక్ష సావర్ణి, ధర్మ సావర్ణి, రౌచ్య, భౌత్య, మొత్తం పద్నాలుగు మంది. అంటే ఇప్పుడు నడుస్తున్న వయస్సు మన్వంతరం తర్వాత వచ్చేవాడు సావర్ణి అని చెప్పబడుతున్నవాడు. వీళ్ళ రంగులు చెప్తున్నాను చూడన్నాడు. అంటే అక్షరాలకు రంగులు ఉంటాయి. ఈ పద్నాలుగుకున్న రంగులు ఎలా ఉంటే తెలుపు, పాండురం, తెలుపులో ఒక మరొక షేడ్ ఇది, ఎరుపు, రాగివన్నె, పసుపు, కపిలవర్ణం, నలుపు, గాఢమైన నలుపు, బూడిద రంగు, ధూళి రంగు, పిశంగవర్ణం, మువ్వన్నెలు, అనేక రంగుల కలయిక, ఇవి క్రమంగా వాటి రంగులు అన్నాడు. పద్నాలుగు రకాల రంగులు షేడ్స్ చెప్పాను చూడండి. ఆ అక్షరాల్లో ఆ వర్ణములు ఉంటాయి. అదేవిధంగా మరొక ప్రత్యేకత ఏంటంటే ముప్పై ముగ్గురు దేవతలు ఎవరైతే చెప్పబడుతున్నారో వాళ్ళ గురించి వివరిస్తున్నారు ఇక్కడ. ఇందులో ప్రధానంగా వైవస్వతుడు క్షకారం తర్వాత వచ్చినటువంటివి. వైవస్వతుడు క్షకారం అంటే సంయుక్తాక్షరం, దీని రంగు నలుపు. ఇక కకారం నుంచి హకారం వరకు ముప్పై ముగ్గురు దేవతలు అంటే హల్లులు అన్నాం కదా, వాటి గురించి చెప్తున్నారు. కకారం నుంచి హకారం వరకు ఉండేవి హల్లులు, వాటికి ముప్పై మూడు మంది దేవతలు ఉంటారు. ఇందాక చెప్పినటువంటి ముప్పై మూడు దేవతలు వారు.